కొడుకు చనిపోయి ఈమె ఏడుస్తుంది. ఇప్పుడు ఈమె బాధను తగ్గించాలి. అయితే అందరి పక్షమున ఆయన చెప్తున్న ఒక మాట ఏంటంటే, నీ కొడుకు నేను బ్రతికిస్తాను అని చెప్పేసి అనగానే అందరూ అటు ఏడుస్తున్నామే ఏడుపు ఆపేసింది. చుట్టూ కూర్చున్న వారందరూ కూడా, వారు కూడా వింటున్న వ్యక్తులు అందరూ కూడా చెప్పే వ్యక్తి వైపుకు చూపు మళ్ళింది. చనిపోయిన వ్యక్తిని బ్రతికిస్తాడా అని చెప్పేసి కూర్చున్న వ్యక్తులు వాళ్ళు వింటున్నారు. అలాగే అడిగిన ఆమె కూడా వింటుంది. అయితే ఒక మాట, అదేంటంటే, సరే అమ్మా నీ కొడుకుని నేను బ్రతికిస్తాను, అయితే ఒక కండిషన్, ఎవరింట్లో అయితే మరణం జరగలేదో, చావు అనేది జరగలేదో ఆ ఇంట్లో నుంచి పిడికెడు నువ్వులు తీసుకొని నా దగ్గరికి తీసుకురా అమ్మా, నీ కొడుకును మరుక్షణమే నేను బ్రతికించి నీ కొడుకుని నీకు అప్పగించేస్తాను అని చెప్పేసారు అన్నప్పుడు, ఈ మాట విన్న ఈ స్త్రీ పరుగు పరుగున ఇంటింటి గుమ్మం గుమ్మానికి వెళ్తుంది, అడుగుతుంది, అమ్మా పిడికలు నువ్వులు ఇవ్వమ్మా అని చెప్పేసి అడుగుతున్నప్పుడు పిడికలు నువ్వులు ఇస్తుంది. ఆలోచన వచ్చింది, ఏ అమ్మా మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా? అమ్మ తాత చనిపోయాడు. అమ్మో ఇది ఈ నువ్వులు వద్దు నాకు. ఇంకొక ఇంటికి వెళ్ళింది, నువ్వులు అడుగుతుంది, నువ్వులు ఇస్తున్నారు, కానీ మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా? మా ఇంట్లో అవ్వమ్మ చనిపోయింది. అమ్మో ఈ నువ్వులు కూడా పనికిరావు. ఇంకొక గుమ్మం దగ్గరికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి అడగడం ప్రారంభించారు, నువ్వులు అడుగుతున్నారు, నువ్వులు ఇస్తున్నారు. ఇలా ఎక్కడ పోతున్నా ఎక్కడ అడిగినా కూడా ఏ గుమ్మానికి దాటినా ఆ గుమ్మంలో ఏం వినిపించింది చెప్పండి? మరణించని ఇల్లు అనేది ఆమెకు కనిపించలేదు. ఇప్పుడు దుఃఖంతో వచ్చిన ఆమె పెద్ద దగ్గర నిలబడి, ఏమమ్మా పిడికెడు నువ్వులు తీసుకొచ్చావా అని చెప్పేసి అన్నప్పుడు, నన్ను క్షమించండి అని చెప్పేసి అని మాట. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, మరణించని ఇల్లు అనేది లేదు, ఎక్కడ కూడా, ఎక్కడ కూడా కనిపించలేదు. అంటే మరణం అనేది ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అది మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోగలగాలి. ఈ కాలము, ఇది వ్యవధి అనేది చాలా తక్కువ. ఈ తక్కువ కాలంలో నువ్వు ఎంతవరకు నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. పడి పడి ఏడ్చే వారికి అందరికీ చెప్పే మాట ఏంటంటే, అమ్మా ఏదో ఒక రోజు ఇంట్లో మీ ఇంట్లో జరిగింది, రేపు మన ఇంట్లో జరగదని గ్యారంటీ అని చెప్పండి. మరొకరింట్లో వినిపించదు, చావు కేక వినిపించదని ఎందుకు అనుకుంటున్నారు? ప్రతి గుమ్మానికి తాకాల్సిందే, ప్రతి గుమ్మంలో ఆ వార్త వినబడాల్సిందే.